Good morning Vestige. ఫేసులు కొంచెం దగ్గరికే రా, నీట్గా రా. Good morning Vestige. నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల. కిరాణం షాప్ చేసుకుంటూ పార్ట్ టైమ్గా వెస్టేజ్ వ్యాపారాన్ని ఒక 3 సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాము. తర్వాత వచ్చేసి మాది యంగ్ స్టార్ టీమ్ గద్వాల్. ఆ ప్రాసెస్లోనే జయన్ అన్న కొండపల్లి గ్రామం అన్నది. మేము ఇప్పుడు లీవ్లో అన్న సేనులోనే ఉన్నాము. చూడండి ఒకసారి సేను కూడా చూడండి కావాలంటే. లీవ్లో అన్న సేనులోనే ఉన్నాము. అన్న అడవి మందులు తక్కువ చేసుకొని, అంటే గ్రోమరు, డిఏపి, యూరియా తక్కువ చేసుకొని వెస్టేజ్లో ఫస్ట్కి వెళ్ళి వాడుకుంటూ వచ్చినాడు. 2 సార్లు వేసినావు కదా భూమిలో, 2 సార్లు భూమిలోకి వేసుకున్నాడు.
రెండు సార్లు వేసిన.
తర్వాత వచ్చేసి పైన 2 సార్లు, ఒకసారి ప్రొటెక్ట్ అంటే ఒకసారి 2 సార్లు స్ప్రే కూడా చేసుకున్నాడు.
స్ప్రే ఒకసారి వేసిన. స్ప్రే రెండుసార్లు స్ప్రే చేసిన.
అన్న మాటల్లోనే విందాం ఎట్లా ఉందో రిజల్ట్ అనేది.
బాగుంది రిజల్ట్, బాగుందన్న, చేసుకోవచ్చు అందరూ.
నమస్తే సార్. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు జయన్న, కొండపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా.
ఎవరు మీది? కొండపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. వచ్చేసి మీరు అడి మందులు వాడుతున్నారు కదా, పోయినసారికి ఇప్పటికి ఏమైనా అడి మందులు తక్కువ చేసుకున్నారా లేకుంటే ఒకటి తక్కువ చేసుకొని వాడుతున్నారు?
వాడుతున్నాం. తక్కువ తక్కువ చేసిన, తక్కువ చేసుకో.
ఫస్ట్ అడి మందులు వేసేటప్పుడు ఏమేమి వేసినారన్న?
ఇది వేసినాము, ఇవి అన్నీ వేసి ఇవన్నీ వేసినాము.
ఫస్ట్ అడి మందులు వేసేటప్పుడు అడి మందులు తక్కువ చేసుకొని ఫస్ట్కి వెళ్ళి మోతాదు అనేది తక్కువ చేసుకుంటూ వచ్చినాడు అన్న. గ్రాన్యువల్స్ ఒకటి, తర్వాత గోల్డ్, తర్వాత ఈ ప్రొటెక్, తర్వాత వచ్చేసి యూమిక్ 82, ఈ మోతాదులే ఈ 5 రకాలు వేసినాడు.
మోతాదు.
తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా ప్రొటెక్, నానోటెక్
స్ప్రే స్ప్రే చేసినాము.
82 స్ప్రే చేసుకున్నాడు ఒకసారి. తర్వాత పూత వచ్చే సమయంలో పూత తక్కువ ఉందని, పూత వస్తలేదని చెప్పి ఈ మళ్ళా పూత కొరకు ఒకసారి ఈ విధంగా స్ప్రే చేసుకున్నాడు అనమాట. నానోటెక్, మాసు 82 ఈ విధంగా స్ప్రే చేసుకున్నాడు. తర్వాత వచ్చేసి చూడండి ఇప్పుడు చేను కూడా పెరుగుదల బాగుంది. తర్వాత వచ్చేసి కాత అనేది కూడా బాగుంది. చెట్టు అనేది మిరప కూడా బాగా పట్టింది. ఆడ దగ్గర మిరప బాగా కనపడాల, మిరప అనేది బాగా పట్టింది. అక్కడ కూడా ఇట్లా తీసి చూపెట్టాను కింద. ఇక్కడ కూడా ఇంకోటి మిరప అనేది కూడా ఎటువంటి మచ్చ తెగులు లేకుండా, తర్వాత చెట్టు కూడా ఎటువంటి ముడత లేకుండా ఉంది. చూసుకోండి కావాలంటే మీరు. అలా లీవులోనే ఉన్నాం, సేనులోనే ఉన్నాం, అన్న సేనులోనే. చూస్తాం. ఇది అన్ని రకాలుగా ఎటువంటి రోగాలు లేకుండా ఉందన్నమాట. అన్న అందరు వాడుకోవచ్చు కదన్న, దగ్గర తీసుకో, అందరు వాడుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు. బాగా పనిచేస్తాయి, అందరూ బాగా వాడుకోవచ్చు. భూమిలో బాగుంది, పైన కొట్టడానికి స్పేర్లో కూడా బాగుంది. ఇవి వేసుకుంటే బాగానే ఉపయోగం అయితే ఉంది. అయితే
మీరు బయట కెమికల్ స్ప్రేలు కూడా ఏమి తక్కువ చేసినారా లేకపోతే?
ఏం తక్కువ తక్కువ చేసుకుంటే ఇవి కలుపుకున్న కొడితే కూడా ఏం కాదు అయ్యా.
అదే మామూలుగా బయట ఏమైనా కెమికల్ స్ప్రేలు ఏమైనా నల్లి దోమ పురుగు ఏమైనా ఉంటే కూడా ఆ కెమికల్ దాంట్లో కూడా A2 ఒకటి కలిపి అన్నాడు, అంతే కదా.
ఆయన అవి అది వర్షం వస్తే పోదు, దుమ్ము దార కూడా పట్టుకుంటుంది.
దుమ్ముదారు కూడా పట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి మందుని బాగా పనిచేపిస్తుంది అనమాట. ఒక 10 సార్లు కొట్టే మందుని 5 సార్లతోనే పని చేపిస్తుంది. కాబట్టి దానివల్ల రైతు కూడా బాగా ఉపయోగ, అంతే కదా, రైతు కూడా బాగా ఉపయోగపడతాడు.
అంతే ఉపయోగం అయితే ఉందిలే.
అంటే పైసలు అయితే 10,000 పోయే కాడ ఒక 5,000 అయితే అవుతుంది అంతే.
అయితే అయితే అయితే
కాబట్టి ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు కదన్నా.
వాడుకోవచ్చు.
ప్రతి ఒక్కరు వాడుకొని మీకున్న దాంట్లో అంతో ఇంతో, ఇప్పుడు 10 ఎకరాలు ఉందనుకోండి, 1 ఎకరాకో 2 ఎకరాలకు ప్రయత్నం చేస్తామంటే చేయండి. ఇప్పుడు అడి మందులు తక్కువ చేసుకుని అడి మందులకు పెట్టే పైసలు వాడు 4 సంచులు వేసే దగ్గర 2 సంచులు వేసుకుని ఆ 2 సంచులు పెట్టే పైసలు ఇందులో పెట్టుకుని 1 ఎకరాకు 2 ఎకరాలకు మీరున్న దాంట్లో వాడుకొని చూసి మీరు కూడా మంచి ప్రయోజనం పొందగలరని మా యొక్క విజ్ఞప్తి, అంతే కదన్నా.
అంతే సార్, అంత అందరూ వాడుకోవచ్చు.
అందరు వాడుకోవచ్చు కదన్నా. నా నెంబర్ తీసుకోండి, ఏమన్నా డౌట్ ఉంటే కూడా కాల్ చేయండి. నా నెంబర్, నా పేరు కృష్ణయ్య, నా నెంబరు 9059221391. అట్లే రైతు నెంబర్ కూడా తీసుకోండి, ఏమన్నా డౌట్ ఉంటే కూడా అన్న మేము మనకు చెప్తాడనమాట. చెప్పు.
9014891195.
కాబట్టి అందరూ వాడుకోవచ్చు కదా సార్.
అందరూ వాడుకోవచ్చు సార్, అందరూ వాడుకోవచ్చు.
అందరు వాడుకొని మంచి ప్రయోజనం పొందాలని చెప్పి రైతు కూడా మంచి ఆనందంగా చెప్తున్నాడు. Okay, good morning mister sir, young star team అది. Wish you wealth.
నమస్తే.
పాపం 10 మందికి కూడా ఉపయోగ.